హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక Meeshoలో నేను తీసుకున్నటువంటి చక్కని సారీస్, కళ్యాణి కాటన్ సారీస్ అని చెప్పొచ్చండి. ఈ రాబోయే శ్రావణానికి అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా, బాడీ హగ్గింగ్గా, చాలా నిండుదనంతో ఉండేలాగా మంచి శారీస్ అయితే కనుక నేను మీ అందరికీ షేర్ చేయడానికి ఈ వీడియో కోసం డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ ప్రైజెస్లో, డిఫరెంట్ క్వాలిటీస్లో అయితే కనుక మంచి శారీస్ని అయితే కనుక చాలా జాగ్రత్తగా ఎంచెంచి నేను నా కోసం ఎట్లా కొనుక్కుంటానో ఆలోచించి అట్లే మీకైతే షేర్ చేయడానికి ఇవి తీసుకొచ్చాను. డెఫినెట్గా అంటే మీకు మీకు డెఫినెట్గా నచ్చుతాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి. మీకోసమైనా, మీ ఇంట్లో అత్తమ్మ లేకపోతే అమ్మ లేకపోతే మీరు ఎవరికైనా మీ రిలేటివ్, ఎనీ రిలేటివ్ పర్సన్స్కి పెట్టాలనుకున్నా, అమ్మవారికి కట్టాలనుకున్నా కానీ చాలా అంటే చాలా చక్కని చీరలండి. డెఫినెట్గా చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి మీ అందరికీ కూడా. ఓపెన్ చేసి అయితే కనుక వన్ బై వన్ మీకు చాలా క్లియర్గా ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ ట్రెండింగ్ ట్రెడిషనల్ కలర్స్లో అయితే కనుక ఇవన్నీ ఉన్నాయండి. సో చూసుకున్నట్లయితే కనుక చక్కని చీరలు తెప్పించాను. ఇది కూడా మీకు అయితే soft silk Maharashtra styles look create చేయాలనుకున్నప్పుడు ఇవి చాలా బాగుంటాయండి. కొత్తగా వచ్చింది అసలు ఈ చీర, చాలా బాగుంది. కట్టుకున్న క్యాటలాగ్ ఫోటో చూస్తే మీరు ఫిదా అయిపోతారు, అంత అద్భుతంగా ఉందన్నమాట చీర. సో బాడీ లైక్ ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీస్ అండి. బాడీ హగ్గింగ్ ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి బాడీకి, చాలా కట్టుకుంటే కూడా చాలా అందంగా అయితే కనుక కనపడి మంచి లుక్ అయితే మనకు అవుట్పుట్ ఇచ్చేటువంటి కలెక్షన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్. ఇది మీకు ఇట్లా చూపిస్తా చూడండి, మీకు బార్డర్ అంతా కూడా చక్కగా అయితే కనుక అర్థమవుతుంది. అండ్ టోటల్గా ఇవాళ నేను మీకు సిక్స్ శారీస్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చేసాను. అండ్ ముందు ముందు కూడా శ్రావణ మాసం దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి నేను ఇంకా కూడా సెర్చ్ చేస్తున్నాను మంచి లైక్ గద్వాల్కి రిలేటెడ్గా ఉండేటువంటి కాటన్ శారీస్ అండ్ పట్టు శారీస్. సో కంచి పట్టులో ఏమైనా కొత్తగా వచ్చినవి వాటన్నిటిని కూడా అయితే కనుక సెర్చ్ చేస్తున్నానండి. మంచి కలెక్షన్ ఇస్తాను డెఫినెట్గా. ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే ఇమీడియట్గా అయితే కనుక ఛానల్కి ఫాలో అయిపోయినట్లయితే కనుక మీకు డెఫినెట్గా ముందు ముందు అన్నీ కూడా మంచి కలెక్షన్ చూపెడతాను. నేను కట్టుకున్న సారీ గుర్తుపట్టే ఉంటారు, Meeshoలోదే. సైడ్ ఫోటో కూడా పెడతానండి. చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషన్. జనరల్గా ఇది ఎవరికైనా కూడా నప్పేదే. సో ఇది ఆల్రెడీ నేను మీకు షేర్ చేసిన సారీనే. సో నేను ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకున్నాను కాబట్టి ఈ వీడియో కోసం కట్టుకున్నాను. ఈ సారీస్తో పాటుగా ఇంకేమైనా బాగా అనిపించిన సారీస్ ఉంటే అవి కూడా మీకు షేర్ చేస్తాను. అందులోంచి కూడా మీకు ఏదైనా నచ్చిందనుకుంటే కొనేసుకోండి. ప్రజెంట్ ఈ టూ డేస్ అయితే కనుక సేల్ నడుస్తుంది, నైన్టీన్త్ ట్వంటీ అందరికీ కూడా తెలిసిందే. ఆల్రెడీ మీషో ఓపెన్ చేయంగానే మనకి మెయిన్ పేజ్లోనే కనపడుతుంది కాబట్టి సో బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఉంటాయండి. టూ డేస్లో మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే అస్సలు ఆలోచించొద్దు, కార్ట్లో ఏమున్నా చెక్అవుట్ చేసేయండి, తర్వాత సంగతి తర్వాత, సరేనా? సో ఇదైతే కనుక ఫస్ట్ శారీ అండి. ఎంత బాగుందో చూసారా, అసలు సూపర్ అంటే సూపర్ అండి. చక్కని మంచి బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక ఉంది. ఇది నేను నేను అనుకోవటం ఏంటంటేనండి, ఇది నేను మా అత్తగారికి ఇద్దాం అనుకుంటున్నాను. చెప్తాను నేను మీకు అయితే, లైక్ నేను నా ప్లాన్లో ఎలా కొనుక్కున్నాను అనేది కూడా చెప్తాను. సో ఇది ఈ చీర మాత్రం నాకు చాలా నచ్చింది అసలు కలర్ కాంబినేషను. మీరు రెడ్ అడగొద్దు, రెడ్ కూడా బాగా నచ్చింది నాకు, రెడ్ కూడా పెట్టేసుకుంటా నేనే. సో ఇదైతే కనుక కలర్ కాంబినేషన్స్. సో చాలా బాగున్నాయి. రెడ్ చూపిస్తానండి ఫస్ట్. ఇది నేను వెయిటింగ్లో ఉన్నాను ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని. దీని తర్వాత ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే కనుక ఈ బ్యూటిఫుల్ రెడ్ సన్నని చెక్స్తో అందమైన గ్యాప్ బార్డర్తో టూ సైడ్గా కూడా ఈక్వల్ బార్డర్స్తో అయితే కనుక వచ్చిందనమాట. అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఇది కట్టుకుని కాసుల పేరు బొట్టుమాలో వేసుకుంటే, నల్ల పూసలు వేసుకుని ఏ బుట్టలో పెట్టుకున్నా కానీ ఎంత చక్కగా ఉంటుందండి బాబోయ్. ఇంకా అసలు నిండుదనం లక్ష్మీదేవి కళ ఉట్టి పడాల్సిందే, ఫిక్స్ అయిపోండి. ఇంకా మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం దీనిలో మంచి కలర్స్ ఉన్నాయండి, తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. అంతేనండి, ఆ కనెక్షన్, అదొక ఎమోషన్, అది ఏంటో రెడ్ ఫీవర్ నాకు పోదు. సో ఇంతే. ఇది జరీ వీవింగ్లో అయితే కనుక వచ్చేసింది సారీ విత్ టాజిల్స్తో అయితే కనుక మనకి పళ్ళు నుండి చూస్తున్నామండి. ఇదైతే కనుక మనకి సారీకి వచ్చినటువంటి పళ్ళు. టూ సైడ్ కూడా మనకైతే కనుక శారీకి ఈక్వల్ బార్డర్స్ వచ్చేసాయి. సో కాటన్ శారీ కదా, పెద్దవాళ్ళే కట్టుకోవాలేమో అస్సలు అనుకోవద్దండి. శారీ చాలా బాగుంది అసలు, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. ఏజ్లో ఏజ్తో అసలు ఇప్పుడు ఈ కాలంలో అలా ఏం లేదండి, పెద్దవాళ్ళ చీరలు కూడా పిల్లలు కట్టుకుంటున్నారు కాబట్టి. సో మీకు ఇది నచ్చితే మాత్రం వదిలిపెట్టొద్దు. ఇందులో పింక్ కూడా చాలా బాగుంది, బ్లూ కూడా చాలా బాగుంది, రెడ్ కూడా చాలా బాగుంది. సో నేనైతే హైలీ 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 రికమెండ్ చేస్తాను మీకు. క్వాలిటీ వైజ్గా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నిజంగా ఏ జ్యువెలరీ పెట్టుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇదైతే కనుక ఓవరాల్గా మీకు ఒక్కసారి నేను శారీ అంతా కూడా లుక్ ఇలా వేపించేస్తాను. లెంత్ ఎలా వచ్చింది, ఈ లెంత్ కూడా చాలా పిచ్చిగా వచ్చిందండి. హెల్తీ బాడీ ఉన్నా కానీ చక్కగా మీకు సరిపోతుంది, మంచి హైట్ ఉన్నా కానీ సరిపోతుంది. ఇదైతే కనుక కంటిన్యూషన్ శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేసింది. చూపిస్తాను దగ్గరగా కూడా మీకు ఒక పట్టు ఇంకా కూడా క్లోజప్ లుక్లో కంటిన్యూషన్ బ్లౌజ్ అయితే కనుక వచ్చిందండి. కాబట్టి మీకు ఒకవేళ గోల్డ్ బ్లౌజ్తో వేసుకుంటా అంటే కనుక ఓకే, ఇంకా లెంత్ అయిపోతుంది, కుచ్చులు కూడా బాగా వస్తాయి. లేదు అనుకుంటే కనుక సెల్ఫ్ మీరు కుట్టించేసుకోండి. క్లోజప్ లుక్లో అయితే కనుక జరీ బార్డర్ అయితే కనుక చూసుకోవచ్చు. సో ఇదైతే కనుక టూ సైడ్ బార్డర్స్తో కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా చక్కగా చాలా అందంగా అయితే కనుక వచ్చింది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ నేను చెప్తున్నాను కదా అండి, దీనిలో అన్ని కలర్స్ బాగున్నాయి. బ్లూ చాలా బాగుంది, పింక్ ఇంకా బాగుంది. సో నాకు ఎలాగూ ఇంకా రెడ్ నచ్చుతుంది కాబట్టి నేను మీకు రెడ్ షేర్ చేసేస్తున్నాను. సో ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ ఇది. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా అమ్మవారికైనా ఎవరు కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా నిండుగా కనపడేటువంటి చక్కని చీర. తీసుకోవాలనుకుంటే మాత్రం ఆలోచించుకోకుండా తీసుకోండి. ఈ టూ డేస్లో అలా అయితే కనుక సేల్ కూడా ఉంది కదా అండి, నార్మల్ ప్రైస్ కన్నా కూడా ఇది చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. సో సమ్ నేను ఎక్కడ చూసానంటే కొంచెం నయనతార ఒక అమ్మవారి క్యారెక్టర్ చేసింది కదా అండి, అప్పుడు ఇట్లాంటి టైప్ ఆఫ్ శారీస్ తను కూడా కట్టుకుంటుంది అనమాట. సో అట్లా ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి, టెంపుల్స్కి బాగుంటాయి, కొంచెం నిండుగా లైక్ ఎట్లా అంటే మంచి ముత్తైదులాగా అట్లా కనపడాలనుకున్నప్పుడు ఇట్లాంటి సారీస్ బాగా హైలైట్ అవుతాయండి ఒంటిపైన. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇ- ఇలాంటి సారీస్ ఏదో ఒక వీక్లో ప్లాన్ చేసుకోండి. సో మీకైనా, మీ ఇంట్లో గిఫ్టింగ్ అయినా, అమ్మవారికి పెట్టుకోవడానికైనా హైలీ రికమెండెడ్. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ చీరకి వెళ్దాం. ఇది కూడా బాగుందండి కలర్. సో రెడ్ తర్వాతే కాబట్టి నేను ఇది ఓపెన్ చేసేస్తున్నాను నెక్స్ట్ సెకండ్ సారీ కిందన. చాలా బాగుంది. ఇది నేను అత్తయ్యకి అనుకుంటున్నాను ఈ చీర కలర్ కాంబినేషన్ తనకి బాగా ఆనుతుంది అనమాట. తను చాలా వైట్ ఉంటారు, సో తనకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్ అండి, చక్కని బ్లూ. ఇదైతే కనుక మనకి పళ్ళు విత్ టాజిల్స్తో అయితే కనుక కంప్లీట్ జరీ హైలైట్ లుక్లో అయితే కనుక మనకి అక్కడక్కడ ఈ బూటీ కాన్సెప్ట్తో అయితే కనుక సారీ అనేది ఈ విధంగా తీసుకున్నారండి. చాలా చక్కగా వచ్చింది చీర అయితే మాత్రం. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను మాత్రం ఇది ఒక్కటే చెప్తాను. బూటీ అయితే కనుక ఇలా వస్తుందండి. అయితే ఇక్కడ నుంచి కొంచెం గ్యాప్తో గ్యాప్తో అయితే కనుక బూటీ వచ్చేసింది. ఇదైతే కనుక పళ్ళు అండి, ఎంత బాగుంది కదా. అండ్ నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఒక మాట అడుగుతాను, నేను ఈ చీరలో ఏది పెట్టుకోవాలి, నాకు ఏది బాగుంది అనేది కూడా తప్పకుండా కింద కామెంట్ రాయండి. సో నేను వీటిలో ఆ, నా కోసం ఏది పెట్టుకోవాలని అనుకు లైక్ మీరు అనుకుంటున్నారు, నాకు ఏది బాగా సూట్ అయింది అనేది కూడా నేను డెఫినెట్గా పెట్టుకుంటాను. అండ్ ముందు ముందు కూడా ఆ బ్లౌజ్ కుట్టించి మీకు ఆ రివ్యూ లైక్ లుక్ కూడా షేర్ చేస్తాను. ఓకేనా? ఇదైతే కనుక నెక్స్ట్ శారీ అండి. నాకు ఇది కూడా నచ్చింది, కానీ నాకన్నా ఇది అత్తయ్యకి బాగుంటుందేమో అని నా ఫీలింగ్తోని నేను చెప్పాను. బట్ ఇది పెట్టుకోవాలనుకున్నా కానీ పెట్టుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. సో ఇదైతే కనుక శారీ అండి. ఈ- ఇది ఇప్పుడు మనం ఒకసారి బార్డర్స్ చూద్దాము. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్, జరీ బార్డర్స్, జరీ బూటీ వీవింగ్తో వచ్చేసింది. అండ్ బూటీ కూడా ఎక్కడా కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్. నేను ప్రతిదీ కూడా క్లియర్గా షేర్ చేస్తున్నానండి. అండ్ ఏమన్నా డౌట్ ఉందా డెఫినెట్గా నాకు కామెంట్లో అడిగేయచ్చు, ప్రాబ్లం లేదు, నేను రిప్లై ఇచ్చేస్తాను. ఇదైతే కనుక సారీ కంటిన్యూషన్ పైన అయితే కనుక మనకి సారీ అంతా ఇలాగే రన్నింగ్ బ్లౌజ్తో వచ్చిందండి. బా, ఎంత పెద్ద చీరను ఇది విత్ బ్లౌజ్. ఇది కా నేను ఇందాక చెప్పినట్టుగా ఎక్కువ కుచ్చుళ్ళు కావాలి, పర్సనాలిటీ పెచ్చుంది, ఆ, నాకు ఎక్కువ కుచ్చుళ్ళు ఉంటే ఇష్టం జనరల్గా. సో నేను పెట్టుకుంటానండి. ఆ, ఆ, వేరే బ్లౌజ్తో ఏదైనా సెట్ చేసుకుంటాను. కానీ చీర చాలా పెద్దగా అయిపోయి ఓవర్ బ్లౌజెస్ వచ్చేసాయి అనుకోండి, అప్పుడు తీసేసి స- ఒకటి కుట్టించుకుంటాను అనమాట. సెల్ఫ్ సమ్ టైం కూడా బాగుంటుంది కాబట్టి. సో ఓవరాల్గా అయితే కనుక నేను ఇది కూడా quality wise, colour wise, length wise అన్నిటి పరంగా ప్రైస్కి అయితే కనుక ఇది బెస్ట్ ప్రైస్లో ఉంది. సో ఇలా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే కనుక శ్రావణ మాసానికి ఇవి కూడా చాలా బాగుంటాయండి, కళ్ళగా చక్కగా అందంగా. ఇది ఒక చీర. అండ్ నెక్స్ట్ అయితే కనుక అండి orange and black colour combination. ఇది యాక్చువల్గా నాకు నచ్చింది. మీరు శ్రావణ శుక్రవారానికి అని కాదు కానీ నేను ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్ చూశాను అనమాట. దీనిలోనే గ్రీన్ కలర్తోని మెరూన్ కలర్తోని అలా వాళ్ళైతే కనుక లైక్ కట్టుకుంటున్నారు, చాలా బాగా అనిపించింది. సో నాకైతే కనుక ఆరెంజ్ కాంబినేషన్ బాగా నచ్చిందండి. ఒకవేళ మీరు శ్రావణ మాసం కాబట్టి బ్లాక్ ఉంటుంది, తర్వాత ఎప్పుడైనా కట్టుకోవాలనుకుంటే కనుక తీసి పెట్టేసుకోండి. ఓకేనా?
కానీ లైట్ వెయిట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. సిల్క్ ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్లో లుక్ అనేది చాలా రిచ్గా అయితే కనుక కనిపిస్తుంది. ఇదైతే కనుక బూటీ కాంబినేషన్తో టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో పళ్ళు నుంచి పళ్ళు అంతా కూడా బూటీలేనండి. ఇదంతా కూడా మీకు ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది మాటనే లేదు. ఇది కూడా మీకు అయితే కనుక ఇట్లా వీవింగ్ తో బుటీతో అయితే కనుక వచ్చేసింది. అండ్ ఇదైతే కనుక మనకి టాజిల్స్తోని పళ్ళు లుక్. ఇక్కడ నుంచి అయితే కనుక కంటిన్యూషన్ శారీ అయితే కనుక చూసేద్దాము. సో ఎలా వచ్చేసింది అనేసి. శారీ అయితే కనుక చాలా బాగుంటుందండి వేస్తే మాత్రం. నైస్ శారీ ఇది. కలర్ ఆరెంజ్ కదా అండి, ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదా. ఆరెంజ్ ఆరెంజ్ అండ్ పింక్లు ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. ఇలా చూడండి ఎంత నిండుగా ఉందో. ఒక్క బ్లాక్ ఉందని నేను మీకు చెప్పట్లేను, బట్ తీసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు నెక్స్ట్ పనికి వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ పైన అయితే కనుక వచ్చింది. చక్కగా బూటీ కాంబినేషన్ డిజైన్ డీటెయిలింగ్ కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటుందండి. Any other contrast blouses and black blouses అలా కూడా మీరైతే కనుక వీటితో లుక్ అనేది చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు. సింగిల్ స్టెప్ కైనా బాగానే ఉంటుంది. స్టెప్స్ పెట్టి కట్టుకున్నప్పుడు కూడా ఇవైతే కనుక చాలా నిండుగా కళగా కలర్ఫుల్గా అయితే కనుక డెఫినెట్గా మనకు ఒక నిండుదనాన్ని అయితే డెఫినెట్గా ఇస్తుంది. కలర్ కాంబినేషన్ బట్టి అయితే కనుక మనకి ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట మన ఒంటి పైన. ఇదంతా కూడా శారీ అండి. శారీ అంతా కూడా ఇట్లే బుటీ అంతా కూడా వచ్చింది. మంచి శారీ, లెంత్ కూడా చాలా బాగుంది. బ్లాక్లో అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చింది. సో మీరు ఇంకేదైనా other contrast like pink and green like కాంట్రాస్ట్లో కూడా టచ్ ఇవ్వచ్చు. సమ్ టైమ్ బ్లాక్ అలా కూడా ఇవ్వచ్చు. సో సో ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది శారీ లెంత్ అండి, ఇలా వచ్చేస్తుంది. చా కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకుంటారండి. లైట్ వెయిట్, ఇప్పుడు నేను చూపించిన అన్ని కూడా లైట్ వెయిట్ ఆల్మోస్ట్గా. వాటన్నిటితో ఇది ఇంకా లైట్ వెయిట్ యాక్చువల్గా. ఓకేనా. ఇది కాటన్ సిల్క్ మిక్స్ ఉంటుంది కాబట్టి నిలబడుతుంది మీకు కొంచెంగా. సో ఎవరికైనా కానీ హ్యాపీగా కట్టుకోదగినటువంటి ఒక చక్కని చీర, హైలీ రికమెండెడ్. సో నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఈ శారీ కూడా చాలా బాగుంది అనిపించింది. ఇది ఇదేంటంటే మనకి టెంపుల్ బార్డర్స్తోనైతే కనుక కళ్యాణి కాటన్ శారీ. సో మీకు బాడీ మొత్తం అంతా కూడా ఇట్లా పీచ్ కలర్ బార్డర్ ఏమో మనకైతే కనుక టెంపుల్ రెడ్ కలర్తో అయితే కనుక మనకి ఈ విధంగా తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి శారీకి వచ్చినటువంటి పళ్ళు. ఇది కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. So trust me, red colour blouse చాలు. ఇందులో ఏవైనా కానీ నేను కనీసంగా మీకు కొన్ని అయితే కట్టి చూపిస్తాను ముందు ముందు వీడియోలలో. అండ్ నేను ఏది పెట్టుకోవాలనుకుంటున్నానో అది మాత్రం పక్కకు పెడతాను, ఎందుకంటే అది నేను దండం పెట్టుకోవాలి కాబట్టి ప్రజెంట్ అది అదొక్కటి పక్కకు పెట్టి మీరు కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. సో నేను దాన్ని పక్కకు పెట్టి మిగిలిన వాటిని నేను మీకు రివ్యూ ఇచ్చేస్తానండి. సో ఇదైతే కనుక కాంబినేషన్ మీకైనా కానీ లైక్ ఇంట్లో ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కానీ ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇట్లాంటివి ఏజ్ ఏజ్తో లిమిట్ ఏం లేదండి. నేను ఈ నా దగ్గర రెడ్ బ్లౌజ్ ఉంది కదా, ఖచ్చితంగా ఈ చీర నేను మీకు కట్టుకుని చూపిస్తాను. ఓకేనా. ఎంత క్లాస్గా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకైనా బాగుంటుందండి. అట్లా ఏం లేదు, స్టెప్స్ పెట్టి సన్నగా చక్కగా నాజూకైన వడ్డాణం పెట్టుకుని చక్కగా పిల్లలు చౌకర్ లాంటిది ఏదైనా పెట్టుకున్నా కానీ ఎంత ముద్దుగుమ్మలల్లే ఉంటారు. సో అలా ఏం లేదు, పెద్దవాళ్ళైనా కానివ్వండి సింగిల్ స్టెప్ అయి కట్టుకొని ఇవ్వండి. చక్కగా వాళ్ళు పెట్టుకునే జ్యువెలరీ వాళ్ళు పెట్టుకుంటే ఎంతో హుందా లైక్ ఒక రెస్పెక్ట్ లాంటి లుక్తో అయితే కనుక మనం కట్టుకునే తీరుని బట్టి క్రియేట్ చేసుకోవచ్చు. సో హాయిగా అయితే కనుక ఉంటుంది. మంచి కంఫర్ట్ అయినటువంటి కలర్ అండ్ కాటన్ సాఫ్ట్నెస్ అన్నీ కూడా దీని సొంతం. And temple border two side equal బార్డర్స్తో అయితే కనుక సారీ అనేది ఇలా వచ్చేసింది. అక్కడక్కడ కూడా జరీ బూటీ అయితే కనుక ఇలా తీసుకున్నారండి. నో ఎక్స్ట్రా థ్రెడ్స్ బ్యాక్ సైడ్లో ఇది జరీ, ఓకేనా. సో ఇదైతే కనుక ఓవరాల్గా మన సారీ అంతా కూడా కంటిన్యూషన్ అనేది ఇలాగే వచ్చేసి రెడ్ కలర్లో అయితే కనుక మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ పీస్ అయితే కనుక ఈ విధంగా ఇచ్చారండి. Pure cotton, hundred and one percent pure cotton అండి. హాయిగా ఉంటుంది కట్టుకుంటే కూడా. సో మంచి లెంతీ సారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్నిట్లోనేమో సింగిల్ క్యాట్లాగ్స్ ఉన్నాయండి, కొన్నిట్లోనేమో మనకి కలర్స్ అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇది ఓవరాల్గా అయితే కనుక మనకి చీర, ఓకేనా. సో కావాలనుకునే వాళ్ళు చూసుకోవచ్చు. కాంబినేషన్ నచ్చితే కనుక హ్యాపీగా మీరు పర్చేజ్ అయితే కనుక చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. ఈ రోజు నేను చూపించేవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా చాయిస్ మీ ఇష్టం. ఇది మహారాష్ట్ర స్టైల్ కట్టుకుంటూ ఉంటారు కదా, సో దా అలా ఉండేలాగా అయితే కనుక ఆ శారీ అనేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది కూడా మంచి ఒక ట్రెడిషనల్ లుక్ అయితే కనుక ఇస్తుంది. ఇది చెప్పాలంటే కొంచెం వింటేజ్ స్టైల్ లాగా కూడా అనిపించింది. ఆ కలర్, బార్డర్ ఇలాంటి అప్పుడు అప్పట్లో ఉండేవి కదా అండి. సో అప్పటి లుక్లో అయితే కనుక దీన్ని నేను ఆలోచన చేసి అయితే కనుక తీసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది ఇది కూడా. సో ఇది ఒకసారి అయితే కనుక మీకు కంప్లీట్ క్లియర్ లుక్ అయితే ఇచ్చేస్తానండి. ఇదైతే కనుక పళ్ళు చాలా బాగుందండి. కలర్ మంచి ఏమంటారు మెరు వైన్ వైన్ అండ్ మెరూన్ ఆ కాంబినేషన్స్ కలిపితే అయితే కనుక ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది అనమాట ఇది కాంబినేషన్. ఇదైతే కనుక మనకి రిచ్ పళ్ళు, మొత్తం గోల్డ్ జరీ, బ్యాక్ సైడ్ కూడా నో ఎక్స్ట్రా థ్రెడ్స్. ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం శారీ అయితే కనుక చూసుకుందాము. టూ సైడ్ కూడా అంటే పైన మనం పళ్ళు సైడ్కి అండ్ కింద కుచ్చుల పార్ట్ సైడ్కి కూడా ఈక్వల్ బార్డర్స్తో అయితే కనుక వచ్చేసి శారీ అయితే కనుక మంచి ట్రెడిషనల్ లుక్లో శారీ అంతా కూడా ఈ ఫ్లవర్ బూటీ అయితే కనుక వచ్చిందండి. ఫ్యాన్సీ శారీ, కొంచెం సిల్క్ మిక్స్ మీద ఉంది. అట్లా మనకి సెమీ పట్టు స్టైల్లో అయితే కనుక అట్లా ఉంటుంది అనమాట. శారీ కట్టుకున్నప్పుడు కూడా లుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్ బ్లౌజ్ అయినా బాగుంటుందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడు. ఫ్లవర్ డిజైన్తో ఇలా బాగుంటుంది. వర్క్ బ్లౌజ్తో బాగుంటుంది. మగ్గం వర్క్ ఏదైనా వేసుకున్నా కానీ మీకు చాలా rich look and classy and నిండైనటువంటి look అయితే ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు, బార్డర్లో కానీ డిజైన్లో కానీ బుటీలో కానీ. సో మీరు చూసుకోండి బుటీ ఇది నేను వెరీ క్లియర్గా అయితే కనుక చూపెడుతున్నానండి. స్టాక్ అవుట్ అవ్వకముందు మాత్రం తీసుకునే బాధ్యత అయితే మీదే, ఓకేనా. ఇదంతా కూడా శారీ లెంత్ చాలా బాగా ఇచ్చారు. శారీస్ అయితే మాత్రం వెరీ లెంతీ కాన్సెప్ట్స్తో అయితే కనుక ఉన్నాయి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, ఫ్లవర్ బుట్టితో వచ్చిందని చెప్పాను కదా, ఈ విధంగా వచ్చేసి బార్డర్ అయితే కనుక వచ్చిందనమాట. మీరు హ్యాండ్స్కి అట్లా కూడా పెట్టించేసుకోవచ్చు. ఇది ఇలాగా ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఒక్కసారి టర్న్ చేస్తానండి, ఇది ఎక్కడో ఉల్టా పడింది.
ఇలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, శారీ బ్లౌజ్ మీకు అర్థమవుతుంది. విత్ జరీ బార్డర్తో అయితే కనుక మనకి కాంబినేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా చక్కగా వచ్చింది చీర అయితే మాత్రం, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూస్తే మీకు క్లియర్ ఉంటుందండి వ్యూ. నేను ఫ్లోలో దాన్ని అక్కడ టర్న్ చేశాను కదా మీకు చూపించేదానికి, అక్కడ తిరగబడినట్టుంది చీర. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఓకేనా? ఇది కంప్లీట్ వ్యూ. ఎంత బాగుందో చూడండి. సింగిల్ స్టెప్ మీద వేసుకున్నా కానీ బాగుంటుంది. బ్లాక్ బీడ్స్ లాంటివి వేసుకున్నా బాగానే ఉంటుంది. హెవీ జ్యువెలరీ ఏది వేసుకున్నా బాగానే ఉంటుందండి. హైలీ రికమెండెడ్. ఇది కూడా అద్భుతంగా ఉంటుంది కడితే, కట్టే విధంగా కట్టుకోవాలి అంతే. ఇంకా సూపర్ అండర్ బడ్జెట్లోనే ఉందండి. Thousand or eleven hundred rupees ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో మంచి చీర ఇది కూడానండి, కళ్యాణి కాటన్ శారీ. నేనేం చేశానంటే ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా అనేసి ఈ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ తీసుకున్నాను. టూ సైడ్స్ ఇవి కూడా అయితే కనుక ఈక్వల్ బార్డర్స్తోని చాలా నిండుగా అయితే కనుక ఉన్నటువంటి శారీ. ఇది కొంచెం ఆరెంజ్ మీద పింక్ కూడా మిక్స్ అయినటువంటి కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు శారీ అయితే మాత్రం ఇలా ఉంటుంది. ఇదైతే కనుక పళ్ళు కూడా హెవీగా అయితే కనుక వచ్చేసింది అనమాట బ్లూలోనే. ఎంత బాగుందో చూసారా అండి, అసలు కట్టే ఇంకా అద్భుతంగా ఉంటుంది చీర అయితే మాత్రము. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఇదైతే కనుక మనకి బ్లౌజ్. చూస్తున్నారు కదా కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి అనేసి. ఒకసారి అయితే కనుక మీకు కంటిన్యూషన్ శారీ లెంత్ ఎంత వచ్చింది ఏంటనేది కూడా చూపించేస్తాను, శారీ వేస్ కూడా. అండ్ ఈ లెంత్లు కూడా చాలా పెచ్చున్నాయండి, హ్యాపీగా మీరు ఏ డౌట్ లేకుండా తీసేసుకోండి నన్ను నమ్మి. ఇదైతే కనుక మనకి జరీ వర్క్లో అయితే కనుక హెవీ లుక్లో ఉన్నటువంటి శారీ కాంబినేషన్. శారీ అంతా కూడా మీకు ఇలానే కంటిన్యూషన్ వెళ్తుంది, టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో. బార్డర్లో కూడా ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు. చాలా నీట్ వీవింగ్ అండ్ డిజైన్ పైన అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. హైలీ రికమెండెడ్ అనమాట మీకు ఇవన్నీ కూడా. ఇదైతే కనుక మీకు శారీ లెంత్, ఇదైతే కనుక బ్లౌజ్. ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే వాటికి కూడా మనం చాలా వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే కనుక గోల్డ్ జరీతో ఈక్వల్ బార్డర్స్ అనేది ఈ విధంగా వస్తూ బ్లౌజ్ పీస్ అయితే కనుక వచ్చిందనమాట. చాలా చక్కని చీర, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఆరెంజ్ అండ్ పింక్ పింక్ కలనేతలో అయితే కనుక శారీ బాడీ వచ్చేసిందండి మనకి. ఇది ఇలా ఉంటుంది విత్ పళ్ళుతో అయితే కనుక కాంబినేషన్ అనేది ఇలా వస్తుంది శారీకి, ఇలా ఉంటుంది. మంచి చీర, మంచి లుక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు అండి. చాలా హుందాగా అయితే కనుక ఉంటుంది శారీ కట్టుకున్నప్పుడు కూడా. Highly recommended. మీకు సిక్స్ శారీస్లో ఏది నచ్చినా లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. నేను కట్టుకున్న శారీ కాక ఇంకేమైనా కొత్తగా ఉన్నా కానీ యాడ్ చేస్తానండి. సో డెఫినెట్గా చూసుకోండి. Thanks for watching. First time చూస్తుంటే తప్పకుండా ఛానల్కి అయితే ఫాలో అయిపోండి. మంచి కలెక్షన్స్ కూడా ఇంకా కంటెంట్స్ అనేది ముందు ముందు కూడా ఛానల్లో రాబోతున్నాయి. అండ్ మన ఫాలోవర్స్కి అయితే మాత్రం వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నానండి. సో మరో వీడియోలో రేపు కలుస్తాను మీ అందరినీ. Bye bye. Thanks for watching. Take care.